మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్నిచ్చి సమస్తాన్నిచ్చి పోషించిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచిన వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, ఎన్ని మేలులు చేసి ఆయన వాక్యముతో మన హృదయాలు వెలిగించి ఆనందించాలనుకుంటున్నాడు కనుక దేవుడు ఏ మాటలైతే ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా మార్చున్నాడు, ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే సామెతల గ్రంథం 13వ అధ్యాయం 22వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లలారా. నీతి మంతుల కంటే మేలు ప్రతిఫలముగా వచ్చునంట దేవుని పిల్లలారా. నీతి ఏమంటే నీతి మంతులకి మేలు ప్రతిఫలముగా వచ్చు. మేలు అనగా దేవుని పిల్లలారా, వాళ్ళు ఏ పని చేసినా ఏమంటే నీతిని అనుసరించడం అనేది చాలా కష్టముతో కూడిన పని దేవుని పిల్లలారా. కానీ నీతి అనేది చాలా విలువైనది, దాన్ని ఎవరు కొనలేరు, మన దగ్గర నుంచి ఎవరు కొట్టేయలేరు దాన్ని. ఎందుకంటే అందుకని అంటున్నాడు, నీతి మంతుడి కంట మేలు ప్రతిఫలముగా వచ్చిందంట. మనము ఏదైనా ఒకటి అనుకుంటేనంట దానికంటే ముందు ప్రతిఫలం వచ్చి మన ఇంటి ముందు పెట్టి నిలబడి తలుపు కొడతా ఉంటుంది దేవుని పిల్లరా. నీతిమంతుడికి మేలు ప్రతిఫలముగా వచ్చును. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తులకర్తగా చేయనంట. ఏమంటే మంచివాడు తన పిల్లల పిల్లలని ఆస్తుల కర్తగా అంటే ఈ లోకంలో బాగా డబ్బు సంపాదించడం అనుకుంటేరు మీరు లేనిపోంది. ఈ లోకంలో బాగా డబ్బు సంపాదించుకొని తన పిల్లల పిల్లల ఆస్తికర్తలుగా మారిస్తే వాళ్ళు తాగుబోతులుగా తిరుగుబోతులుగా అయిపోయి దేనికి పనికిరాని సోమరిపోతులు అయిపోతారు కదా. మంచివాడు అనే మాటకు అర్థం ఏంటో తెలుసా దేవుని పిల్లారా? దేవుని యందు భయభక్తులు కలిగి మంచితనము కలిగిన వాడని అర్థం. ఈ మంచివాడంట తన పిల్లలను పిల్లలనంట పరలోకానికి ఆస్తికర్తలుగా చేస్తాడంట దేవుని పిల్లలారా. అంటే పరలోక సంబంధించిన దైవానికి సంబంధించిన ఒక ఆస్తిని తన పిల్లల పిల్లలకి ఆస్తిగా మిగిలించిపోతాడంట దేవుని పిల్లలారా. ఎంతకి మనం ఆస్తికర్తలుగా ఈ భూమి మీద అంతా మన పిల్లలు మన పిల్లలకి సమకూర్చి చెడగొట్టేవారిగా మనం ఉండకుండా పరలోకమందున దేవుడిచ్చిన సంపదను మన పిల్లల పిల్లలకి ఆస్తులు కర్తలుగా మార్చే విధంగా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ మారినట్లు ప్రార్థించేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామమునకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నీతిమంతులకి మేలు ప్రతిఫలముగా వస్తుందని చెప్తున్నావు తండ్రి. నైనా ఇదిగో నా తండ్రి, మంచివాడు తన పిల్లల పిల్లలకి ఆస్తులు కర్తలుగా చేస్తాడంటున్నావు తండ్రి. అవునునైనా పర సంబంధమైన ఒక ధనాన్ని ఆస్తినినైనా తన పిల్లల పిల్లలకి నా తండ్రి ఆస్తుల కర్తలుగా చేయగలిగే భాగ్యము భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించమని అడుగుతూ తండ్రి నైనా, ఈ పరలోక ధనం అనేది నైనా ఇదిగో నేను చిమ్మటలు పట్టు ఉన్న తండ్రి దొంగలు కన్నవేసి దోసుకొని పోరుడైనా అది నిత్యము ఉండేది గనుక తండ్రి తన పిల్లల పిల్లలకనైనా ఒక భక్తి జీవితాన్ని ఆస్తిగా ఇవ్వగలిగే భాగ్యం భూమి మీద ఉన్న మంచి కుటుంబాలకు మీరు అనుగ్రహించమని అడుగుతూనైనా అట్టి భాగ్యం భూమి మీద ఉన్న బిడ్డలందరికీ మీరు ఇమ్మని అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితే తండ్రి నిన్ను తెలియకనైనా తమ పిల్లలకు భూమి మీద ఓ ఆస్తులు సమకూర్చి ఇవ్వటం వలన తండ్రి తల్లిదండ్రులను అవమానిస్తున్నారు నైనా, తల్లిదండ్రులను చంపేస్తున్నారయ్యా, తల్లిదండ్రులు బాధ పెడుతున్నారయ్యా ఆస్తుల కోసం నైనా. కానీ ఆస్తి కంటే కూడా తండ్రి నీ ప్రేమను వాళ్ళకు ఆస్తులుగా ఇవ్వగలిగితే తండ్రి తల్లిదండ్రులు గౌరవిస్తారు. పరలోకమందున్న నిన్ను సంతోషపెట్టినైనా నమ్మకంగా మారిపోయే బిడ్డలుగా ఉండినట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.